Hi అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇడ్లీ పిండి లేకపోయినా దోశ పిండి లేకపోయినా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్విక్గా బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇన్స్టెంట్ వడలు రెసిపీ చేయబోతున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే వడల్లాగానే గుల్లగా స్పంజీగా చాలా టేస్టీగా కుదురుతాయండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకుని బ్లెండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగుని తీసుకుని ఈ పిండిని పెరుగుని బాగా కలిసేటట్లు కలిపేసుకోండి. ఈ పిండిని కలిపేసుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టేసి నాననివ్వండి. పిండి నానేలోపు ఒక మీడియం సైజు బంగాళదుంపను మెత్తగా ఉడికించుకుని పీల్ తీసేసుకుని 15 నిమిషాల తర్వాత ఈ విధంగా బంగాళదుంపను స్మాష్ చేసుకుంటూ వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ వడలోకి బంగాళదుంపలు వేయడం వల్ల వడలు అనేవి గుల్లగా వస్తాయి. కాబట్టి ఈ టిప్ని మాత్రం మిస్ చేయకుండా బంగాళదుంపలను యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ముప్పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన కరివేపాకు, ఒక అరకప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని బాగా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందులోకి అసలు వాటర్ అనేవి వేయడం లేదండి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది లూజుగా ఉంటే 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వడలు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. వడలు చేయడం అలవాటైన వాళ్ళు ఈ విధంగా చేతికి తడి చేసుకుంటూ వడలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక వడలు వేయడం రాని వాళ్ళైతే ఈ విధంగా టీ స్టైనర్కి ఆయిల్ అప్లై చేసి వడ షేప్లో చేసుకుని ఆయిల్లోకి వదలండి. ఈ వడలు అనేవి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు కుక్ అయ్యి వడలు బాగా వస్తాయి. రెండు వైపులా కూడా ఈవెన్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే పిండి మొత్తాన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా మార్నింగ్ టైంలో ఈ instant Rava vada అయితే చిటికలో చేసేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.